Hi friends, welcome to my channel. నేను ఈ మూమెంట్ కోసం చాలా డేస్ నుంచి వెయిట్ చేశా, నేను మీకు ఈ వీడియో ప్రెజెంట్ చేయాలి అని. So get ready for awesome ride today. ఈ రోజు మనం ఒక super exciting, mind blowing and heart touching విషయం గురించి మాట్లాడుకుందాం. సునీతా విలియమ్స్ ఎర్త్ కి తిరిగి వచ్చిన unbelievable, inspiring and proud moment story ఇది. ఇది జస్ట్ ఒక ఈవెంట్ కాదు, two thousand twenty five March nineteenth జరిగిన ఒక historic milestone. Almost nine months అంటే exactly two hundred eighty six days wait చేసిన తర్వాత astronauts Sunita Williams and Butch Wilmore SpaceX Dragon Freedom capsule లో ఫ్లోరిడా సముద్రంలో పర్ఫెక్ట్ గా అండ్ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ గా ల్యాండ్ అయ్యారు. ఈ సీన్ ని వరల్డ్ మొత్తం అంటే అమెరికా నుంచి ఇండియా వరకు, యూరోప్ నుంచి ఆసియా వరకు కోట్లాది మంది కళ్ళు పెద్దవి చేసి మరీ టీవీల్లో, ఫోన్స్ లో, ల్యాప్టాప్స్ లో ఈగర్లీ చూశారు. అందరికీ ఈ ఈవెంట్ ఒక సెలబ్రేషన్ లా అనిపించింది. కొన్ని కోట్ల మంది హార్ట్ బీట్ ఎంతో ఎక్సైట్మెంట్ తో వెయిట్ చేశాయి. వాళ్ళు వచ్చాక గర్వంతో ఫుల్లీ చార్జ్ అయ్యాయి. వావ్, ఒక మనిషి ఈ లెవెల్ కి వెళ్ళాడా అని అందరూ ఫీల్ అయ్యారు. ఈ ల్యాండింగ్ విజువల్స్ ని డిస్క్రైబ్ చేయాలి అంటే హాలీవుడ్ బ్లాక్ బస్టర్ మూవీస్ లో చూసే యాక్షన్ సీక్వెన్సెస్, స్కైఫై విజువల్స్ కన్నా కూడా ఎన్నో ఎన్నో టైమ్స్ అట్రాక్టివ్ గా, సూపర్ కూల్ గా, థ్రిల్లింగ్ గా ఉన్నాయి. నైట్ స్కై లో క్యాప్సూల్ స్లోగా రెండు పెద్ద పారాషూట్స్ తో దిగుతూ సముద్రం మీద స్మూత్ గా ల్యాండ్ అవుతూ ఆ సీన్ చూస్తే హార్ట్ ఫాస్ట్ గా బీట్ అయింది. బాడీలో గూస్ బంప్స్ స్టార్ట్ అయ్యాయి. నేనైతే పర్సనల్లీ చాలా ఎమోషనల్ అయ్యా ఈ విజువల్స్ చూసినప్పుడు. ఒక మనిషి సైన్స్ తో ఎంత సాధించాడు అని ఒక వండర్ లాగా అనిపించింది. నాసా ఈ ఎంటైర్ ప్రాసెస్ ని అంటే క్యాప్సూల్ స్పేస్ నుంచి స్టార్ట్ అవడం నుంచి సముద్రంలో ల్యాండ్ అవ్వడానికి రెండు గంటల పదమూడు నిమిషాలుగా నాన్ స్టాప్ లైవ్ టెలికాస్ట్ చేసింది. లైవ్ లో చూస్తుంటే second by second tension, excitement రెండు మిక్స్ అయ్యాయి. కొన్ని కంట్రీస్ లో టైం మిడ్ నైట్ దాటి లేట్ టూ ఏఎం అయినా, ఇంకొన్ని ప్లేసెస్ లో ఈవినింగ్ సిక్స్ పిఎం అయినా గానీ వరల్డ్ అంతా టైం డిఫరెన్స్ ని ఇగ్నోర్ చేసి కళ్ళ ముందు ఈ వండర్ ని కళ్ళార్పకుండా ఎక్సైట్మెంట్ తో చూసింది. కిడ్స్ నుంచి గ్రాండ్ పేరెంట్స్ వరకు, సైన్స్ లవర్స్ నుంచి నార్మల్ వ్యూవర్స్ వరకు అందరికీ ఈ మూమెంట్ అన్ఫర్గెటబుల్ అయింది. ఈ ఆస్ట్రోనట్స్ ఎలా స్పేస్ లోకి స్టార్ట్ అయ్యారు, స్పేస్ లో ఎలా సర్వైవ్ చేశారు, ఎర్త్ కి ఎలా సేఫ్ గా బ్యాక్ వచ్చారు, సముద్రంలో క్యాప్సూల్ ల్యాండ్ అయిన తర్వాత ఏమేం జరిగిందో, ఈ క్వశ్చన్స్ అందరికీ వచ్చాయి కదా. ఎవ్రీ సింగిల్ మూమెంట్ అనేది థ్రిల్ ఇచ్చింది, క్యూరియాసిటీ పెంచింది. అసలు వీళ్ళెందుకు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లో నైన్ మంత్స్ ఉండిపోయారు, దాని వెనుకున్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏంటి, నాసా ఎందుకు లేట్ చేసింది వీళ్ళని తిరిగి తీసుకురావడానికి, ఈ డౌట్స్ బ్రెయిన్ లో ఫుల్ గా స్పీడ్ గా తిరుగుతున్నాయి కదా. టెన్షన్ ఏం తీసుకోకండి, నేను ఈ వీడియోలో అన్ని క్లియర్ చేస్తా. దీని మీద బాగా డీప్ గా రీసెర్చ్ చేశాక, NASA websites, news articles, science blogs అన్ని చదివాక, ఎక్స్పర్ట్స్ వీడియో చూసాక ఈ ఇన్ఫర్మేషన్ ని ఈ ఇన్ఫర్మేషన్ ని చాలా సింపుల్ గా ఈవెన్ కిడ్స్ కి కూడా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అందుకే ఈ వీడియోని చాలా ఎఫర్ట్స్ తో, లవ్ తో, డెడికేషన్ తో మీ ముందుకు తీసుకొచ్చాం. ఇందులో మ్యాజిక్ ట్రిక్స్ లేవు, మంత్రాలు లేవు, ఇల్యూజన్స్ కూడా లేవు. జస్ట్ ప్యూర్ సైన్స్ పవర్ తో, హ్యూమన్ డిటర్మినేషన్ తో మనిషి స్పేస్ లోకి వెళ్లి అక్కడ మంత్స్ సర్వే చేసి సేఫ్ గా తిరిగి వచ్చే మైండ్ బ్లోయింగ్, హార్ట్ పంపింగ్ జర్నీని అర్థం చేసుకుందాం. ఈ స్టోరీ సైన్స్ ని సెలబ్రేట్ చేయడం మాత్రమే కాదు, హ్యూమన్ స్పిరిట్ ని, కరేజ్ ని, హోప్ ని సెలబ్రేట్ చేసే ఒక ఛాన్స్. మనిషికి లిమిట్స్ ని క్రాస్ చేసే పవర్ ఉంది అని ప్రూవ్ చేసే ఎగ్జాంపుల్ ఇది. మీరు నా ఛానల్ ని ఫస్ట్ టైం గనక చూస్తున్నట్లయితే ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకోసం ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్స్పైరింగ్ కంటెంట్స్ ని మా టీం మొత్తం ప్రిపేర్ చేస్తున్నాం. సో మీరు చేసే ఈ సబ్స్క్రైబ్ బటన్ మాకు ఎంతో బూస్ట్ ఇస్తుంది. మీరు ఒక్క బటన్ ప్రెస్ చేస్తే చాలు, mee akashavani ఫ్యామిలీలో ఒక పార్ట్ అవుతారు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, రిలేటివ్స్ కి అందరికీ రీచ్ అవ్వాలంటే మీరు బటన్ ప్రెస్ చేయడం మాత్రమే కాదు, వాళ్ళకి షేర్ కూడా చేయాలి. మీ ఒక్క లైక్ కూడా మాకు ఎంతో బూస్ట్ ఇస్తుంది. మీ సపోర్ట్ తోనే ఇంకా క్రియేటివ్ గా, ఇంకా బెటర్ గా కంటెంట్స్ మేము తీసుకొస్తాం. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ లో మీ థాట్స్ ఏమైనా ఉంటే చెప్పండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. ఇక మెయిన్ మ్యాటర్ లోకి వచ్చేద్దాం. Two thousand twenty four Jan fifth న Sunita Williams and Butch Wilmore Boeing Starliner spacecraft లో ఐఎస్ఎస్ కి టేక్ ఆఫ్ చేశారు. ఈ మిషన్ అసలు ప్లాన్ చాలా straight forward. Just eight days లో స్పేస్ క్రాఫ్ట్ ని టెస్ట్ చేసి ఐఎస్ఎస్ లో కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కంప్లీట్ చేసి క్విక్ గా ఎర్త్ కి బ్యాక్ కి వచ్చేయడం. బట్ లైఫ్ లో, ఎస్పెషల్లీ సైన్స్ మిషన్స్ లో ఎవ్రీథింగ్ ప్లాన్ ప్రకారం జరగదు కదా. అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్లు వచ్చాయి. ఫస్ట్ ప్రాబ్లం ఏమొచ్చింది అంటే హీలియం గ్యాస్ అనేది లీక్ అయింది. హీలియం ఏంటి అంటే స్పేస్ క్రాఫ్ట్ లో ప్రెషర్ ని మెయింటైన్ చేయడానికి, థ్రస్టర్స్ ని కంట్రోల్ చేయడానికి చాలా కీ గ్యాస్. ఈ గ్యాస్ లీక్ వల్ల సిస్టమ్ లో స్టెబిలిటీ తగ్గింది. నెక్స్ట్ థింగ్ థ్రస్టర్స్ అంటే ఇంజిన్ లో చాలా ఇంపార్టెంట్ అయిన పార్ట్. ఇది డైరెక్షన్ ని కంట్రోల్ చేసేది. ఇది ప్రాపర్ గా వర్క్ చేయలేదు. ఈ టెక్నికల్ గ్లిచెస్ వల్ల నాసా టీమ్ చాలా టెన్షన్ లో పడ్డారు. ఆస్ట్రోనట్స్ ని స్టార్ లైనర్ లో తిరిగి పంపడం సేఫ్ కాదు అని రియలైజ్ అయ్యారు. సేఫ్టీ ఫస్ట్ అని ఒక స్ట్రిక్ట్ డెసిషన్ తీసుకున్నారు. ఎందుకు అంటే పాస్ట్ లో స్పేస్ మిషన్ లో జరిగిన ట్రాజడీ ఎందుకంటే పాస్ట్ లో స్పేస్ మిషన్ లో జరిగిన ట్రాజడీస్ మైండ్ లో ఉన్నాయి. నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో ఛాలెంజర్ షటిల్ లాంచ్ అయిన ఫ్యూ సెకండ్స్ లోనే బ్లాస్ట్ అయింది. సెవెన్ ఆస్ట్రోనట్స్ చనిపోయారు. టూ థౌసండ్ త్రీ లో కొలంబియా షటిల్ ఎర్త్ కి రీ ఎంట్రీ టైమ్ లో డిసింటిగ్రేట్ అయింది. ఇంకా సెవెన్ లైఫ్స్ లాస్ట్ అయ్యాయి. ఈ ఇన్సిడెంట్స్ అన్ని నాసాకి హ్యూజ్ వేకప్ కాల్ గా మారింది. హ్యూమన్ లైఫ్స్ తో రిస్క్ తీసుకునే ఛాన్స్ అస్సలు ఇవ్వకూడదు అని ఒక లెసన్ నేర్పింది. అందుకే ఈవెన్ వన్ పర్సెంట్ రిస్క్ ఉన్నా కూడా తీసుకునే మూడ్ లో లేరు. సో స్టార్ లైనర్ ని two thousand twenty four September లో ఎంటీగా వితౌట్ ఆస్ట్రోనట్స్ ఎర్త్ కి సేఫ్ గా పంపించేసింది. అప్పుడు SpaceX company Elon Musk team hero లాగా సీన్ లోకి ఎంటర్ అయ్యాడు. స్పేస్ ఎక్స్ డ్రాగన్ ఫ్రీడమ్ క్యాప్సూల్ ని Crew nine మిషన్ లో సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ న లాంచ్ చేశారు. ఈ క్యాప్సూల్ లో total four seats, modern design, hitech safety features తో ఫుల్లీ లోడెడ్. ఇద్దరు ఆస్ట్రోనట్స్ స్పేస్ స్టేషన్ లోకి వెళ్లారు. అండ్ మిగిలిన రెండు సీట్స్ కూడా సునీత అండ్ విల్మోర్ కోసం రిజర్వ్ చేశారు. స్పేస్ ఎక్స్ రిలయబిలిటీ నాసాకి చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. పాస్ట్ లో చాలా సక్సెస్ఫుల్ మిషన్ చేశారు కదా. బట్ వీళ్ళు వెంటనే ఎర్త్ కి రాలేదు. షెడ్యూల్ ప్రకారం two thousand twenty five March eighteenth వరకు ఐఎస్ఎస్ లో వెయిట్ చేశారు. స్పేస్ స్టేషన్ లో Ongoing experiments, crew rotation వల్ల ఈ డిలే అనేది జరిగింది. ఇప్పుడు ఒక బిగ్ క్వశ్చన్ ఏంటి అంటే, జస్ట్ ఎయిట్ డేస్ ట్రిప్ అనుకున్న వాళ్ళు almost two hundred eighty six days అంటే నైన్ మంత్స్ ప్లస్ అక్కడ ఎలా మేనేజ్ చేశారు? ఈ ఆన్సర్ చాలా ఫ్యాసినేటింగ్ గా, చాలా మైండ్ బ్లోయింగ్ గా, ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. స్పేస్ స్టేషన్ లో వీళ్ళకు ఫుడ్, వాటర్, క్లోత్స్ అన్ని కూడా స్పేస్ ఎక్స్ కార్గో మిషన్ ద్వారా రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో డెలివర్ అవుతాయి. ఫుడ్ అంటే dry fruits, packaged meals, protein bars లాంటి హై ఎనర్జీ ఐటమ్స్. వాటర్ విషయంలో జా డ్రాపింగ్ ఫ్యాక్ట్, వీళ్ళు నైన్టీ పర్సెంట్ వాటర్ ని రీసైకిల్ చేస్తారు. ఎస్, యూరిన్ నుంచి, స్వెట్ నుంచి, ఈవెన్ ఎయిర్ లో ఉన్న మాయిశ్చర్ నుంచి కూడా వాటర్ కలెక్ట్ చేసి హైటెక్ ఫిల్టర్స్ తో ప్యూరిఫై చేసి దాన్ని డ్రింక్ చేస్తారు. ఈ టెక్నాలజీ చూస్తే సైన్స్ ఎంత అడ్వాన్స్ అయిందో అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే బాతింగ్ ఆప్షనే ఉండదు. గ్రావిటీ లేని స్పేస్ లో వాటర్ డ్రాప్స్ అనేవి ఫ్లోట్ అవుతాయి కదా, సో స్పాంజ్ తోనే బాడీ క్లీన్ చేసుకుంటారు. అయితే వీళ్ళ క్లాత్ స్పెషల్ ఏంటి అంటే మైక్రో బ్యాక్టీరియల్ ఫ్యాబ్రిక్ తో డిజైన్ చేస్తారు. బ్యాక్టీరియా స్మెల్ రాకుండా కొన్ని నెలల పాటు యూజ్ చేయొచ్చు. మళ్ళీ వాటిని యూజ్ చేయకుండా బర్న్ చేసి ఆ వేస్ట్ ని డిస్పోజ్ చేసేస్తారు. స్పేస్ లో గార్బేజ్ డంప్ ఉండదు కదా. అయితే ఇక బాడీ విషయంకి వచ్చేసరికి ఫిట్ గా హెల్దీగా ఉండడానికి treadmill, cycling machines, resistance bands ఉంటాయి. గ్రావిటీ జీరోలో బోన్స్ అనేవి వీక్ అవుతాయి, మజిల్ లూజ్ అవుతాయి. So daily two hours exercise must. Entertainment కోసం laptops, books, high speed internet ఉంటాయి. మన సిటీలో అయినా సిగ్నల్స్ డ్రాప్ అవుతాయేమో, బట్ స్పేస్ లో పర్ఫెక్ట్ కనెక్టివిటీ ఉంటుంది. ఫ్యామిలీతో వీడియో కాల్స్ లో మాట్లాడతారు, లేటెస్ట్ హాలీవుడ్ మూవీస్ చూస్తారు, గేమ్స్ ఆడతారు. స్పేస్ లో కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజ్ ఉంది. ఇక రిటర్న్ జర్నీని డీటెయిల్ గా విజువలైజ్ చేయండి. March seventeenth night ten P M కి ఫ్రీడమ్ క్యాప్సిల్ ఐఎస్ఎస్ నుంచి ఎర్త్ కి స్టార్ట్ అయింది. ఎర్త్ అట్మాస్ఫియర్ లోకి ఎంటర్ అయినప్పుడు హీట్ షీల్డ్స్ క్యాప్సిల్స్ ని three thousand degrees Fahrenheit నుంచి ప్రొటెక్ట్ చేస్తాయి. March eighteenth early morning Florida సముద్రంలో స్మూత్ గా, సేఫ్ గా ల్యాండ్ అయింది. రెండు మాసివ్ పారాషూట్స్ తో క్యాప్సిల్ స్లోగా స్కై నుంచి సముద్రంలోకి దిగిన సీన్ చూస్తే హార్ట్ ఫుల్ స్పీడ్ లో బీట్ అవుతుంది. ఐస్ లో టీయర్స్ వస్తాయి. మనిషి ఈ లెవెల్ కి వెళ్ళాడు అని ఒక ప్రౌడ్ మూమెంట్ వస్తుంది. ల్యాండ్ అయిన వెంటనే స్పీడ్ బోట్స్ వచ్చి క్యాప్సిల్స్ ని రికవరీ షిప్ కి తీసుకెళ్లాయి. నాసా టీమ్ ఎఫిషియన్సీ చూస్తే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలనిపించింది. హచ్ అంటే క్యాప్సుల్ డోర్. ఇది ఓపెన్ చేసినప్పుడు సునీతా విలియమ్స్ ఒక మంచి స్మైల్ తో బయటకొచ్చారు. ఆ స్మైల్ లో కాన్ఫిడెన్స్, హ్యాపీనెస్, రిలీఫ్ అన్ని మిక్స్ అయి ఉన్నాయి. ఆ మూమెంట్ చూస్తే ఎవరికైనా సరే చాలా ప్రౌడ్ గా, ఎమోషనల్ గా, ఇన్స్పైరింగ్ గా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ నైన్ మంత్స్ జీరో గ్రావిటీలో ఉండడం వాళ్ళకి వాకింగ్ హ్యాబిట్ తగ్గింది. లెగ్స్ లో స్ట్రెంగ్త్ అడ్జస్ట్ అవ్వాలి కదా, సో వాళ్ళని స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్లారు. మెడికల్ టీమ్ ఫుల్ కేర్ తీసుకున్నారు. హెలికాప్టర్ లో అవుట్ సైడ్ వరల్డ్ లోకి వచ్చిన తర్వాత forty five days rehabilitation program పెడతారు. మైక్రో గ్రావిటీ నుంచి ఎర్త్ గ్రావిటీకి బాడీ అడ్జస్ట్ అవ్వడానికి bones, muscles, blood circulation normal mode లోకి రావాలి. ఈ టైం వాళ్ళకి చాలా crucial. Doctors daily checkups, exercises, diet తో వీళ్ళని ఫిట్ చేస్తారు. సునీతా విలియమ్స్ గురించి ఇంకా డీప్ గా తెలుసుకుందాం.
ఆమె ఫిఫ్టీ నైన్ ఇయర్స్ ఏజ్ లో ఈ ఎక్స్ట్రాడినరీ అచీవ్మెంట్ ని కంప్లీట్ చేశారు. Age is just a number అని ప్రూవ్ చేశారు. ఆమె ఫాదర్ దీపక్ పాండ్యా గుజరాత్ లో జులాసన్ అనే ఒక స్మాల్ విలేజ్ లో పుట్టారు. ఆయన డాక్టర్ గా కెరీర్ బిల్డ్ చేయడానికి అమెరికాకి షిఫ్ట్ అయ్యారు. అక్కడ స్లోవియన్ లేడీ ఉర్సులిన్ ని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇది ఒక international love story. Sunita nineteen sixty five లో ఒహియోలో అమెరికాలో పుట్టారు. ఆమె ఫ్యామిలీలో హిందూ అండ్ క్యాథలిక్ ట్రెడిషన్ రెండు ఫాలో అవుతాయి. హోలీ, దివాళీ లాంటి పండుగలు సెలబ్రేట్ చేసుకుంటారు. క్రిస్మస్, ఈస్టర్ కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ కల్చర్ మిక్స్ ఆమె పర్సనాలిటీలో డైవర్సిటీని చూపిస్తుంది. స్పేస్ లో ఉన్నప్పుడు సునీత భగవద్గీత చదివారు పీస్ కోసం. స్ట్రెంగ్త్ కోసం సమోసా తిన్నారు, ఇండియన్ టేస్ట్ ని మిస్ కాకుండా. ఈ స్మాల్ థింగ్స్ ఆమె ఇండియన్ రూట్స్ మీద డీప్ లవ్ ని రిఫ్లెక్ట్ చేస్తాయి. సునీతా విలియమ్స్ మొదట్లో ఆమె వెటర్నరీ డాక్టర్ అవ్వాలని అనుకుంది. యానిమల్స్ ని హీల్ చేయాలని ఆమె డ్రీమ్. బట్ నైన్టీన్ ఎయిటీ త్రీలో నావల్ అకాడమీలో జాయిన్ అయింది. దాని తర్వాత తన లైఫ్ పాతే చేంజ్ అయిపోయింది. అక్కడ రిగోరియస్ ట్రైనింగ్ తీసుకొని అక్కడ రిగోరియస్ ట్రైనింగ్ తీసుకొని థర్టీ టైప్స్ ఆఫ్ ప్లేన్స్ ని, ఫైటర్ జెట్స్, హెలికాప్టర్స్ ని డ్రైవ్ చేశారు. ఆమె కరేజ్, స్కిల్స్, జా డ్రాప్ అయ్యే లెవెల్ జస్ట్ ఆసమ్. ఇవన్నీ చూసి నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో నాసా ఆమెని ఆస్ట్రోనట్ గా సెలెక్ట్ చేసింది. థౌసండ్స్ లో నుంచి ఆమెని పిక్ చేశారు. అయితే ప్రెసెంట్ ట్రిప్ ఆమె third space trip. Two thousand six లో one ninety five days, two thousand twelve లో one twenty seven days space లో స్పెండ్ చేశారు. సునీతా విలియమ్స్ టోటల్ గా three hundred plus days space లో ఉన్నారు. ఉమెన్ ఆస్ట్రోనట్స్ లో రికార్డ్ ని బ్రేక్ చేశారు. Team leadership, space walks, experiments, team leadership అన్నింటిలో కూడా ఆమె తనదైన ముద్ర వేశారు. సో ఫ్రెండ్స్, సునీతా విలియమ్స్ లాంటి ఇన్స్పైరింగ్ పర్సన్స్ సైన్స్ తో, will power తో, డెడికేషన్ తో ఇంపాసిబుల్ ని కూడా పాసిబుల్ చేసేశారు. ఆమె జర్నీ చూస్తుంటే మన లైఫ్ లో చిన్న చిన్న problems like job tension, family issues, financial issues ఇవన్నీ కూడా ఎంత అని అనిపిస్తుంది. మనం కూడా మన లైఫ్ లో ఛాలెంజెస్ ని ఫియర్ లేకుండా ఫేస్ చేయాలి. డ్రీమ్స్ కోసం నాన్ స్టాప్ గా ఫైట్ చేయాలి. సక్సెస్ అచీవ్ చేయాలి. టైం వేస్ట్ అనేది అస్సలు చేయకండి. ఎవ్రీ డే ఒక న్యూ స్టెప్ వేయండి. ఈ వీడియోలో సునీతా విలియమ్స్ అమేజింగ్ జర్నీలో ఎవ్రీ పాయింట్ ని డీటెయిల్ గా మాట్లాడుకున్నాం. ఆమె లైఫ్ నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. Courage, patience, hard work. ఒక్కసారి డీప్ గా థింక్ చేయండి. మీరు ఇప్పటి వరకు వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసినందుకు ఎవ్రీ సెకండ్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా వాట్సాప్ గ్రూప్స్ లో కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ ఫీలింగ్స్, థాట్స్ ని కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి. అది పాజిటివ్ అయినా, సజెషన్ అయినా, ఏదైనా సరే అన్ని welcome. ఎందుకంటే మీ రెస్పాన్సెస్ మాకు చాలా ప్రీషియస్, చాలా మోటివేషన్ ఇస్తుంది. మీ సపోర్ట్ తోనే ఇంకా చాలా అమేజింగ్ వీడియోస్ ని మేము తీసుకొస్తాం. మీ టైమ్ అండ్ లవ్ మాకు చాలా special. Thanks for watching. Catch you in the next video.